Viewers, this is Keerthana from Politikos. ప్రస్తుతం మనం ఉన్నాము chengicherla Chintala Cheruvu దగ్గర నుంచి. అయితే ఇక్కడ ఎప్పుడు చూసుకున్నా కూడా మురికి వాసన రావడం, ఇక్కడ కాలనీస్ కూడా చాలా వరకు ఉన్నాయి. ఇరవై ఎనిమిది నగరాల నుంచి అంటే ఇరవై ఎనిమిది కాలనీస్ నుంచి వచ్చే డ్రైనేజ్ వాటర్ ఏదైతే ఉందో మొత్తం కూడా ఈ చెరువులోనే వచ్చేస్తుంది. ఆ వాసన అంతా కూడా పొద్దున్న నుంచి రాత్రి వరకు ఇక్కడ బిజినెస్ చేసేవారు కానివ్వండి, ఇక్కడ చుట్టుపక్కల వెళ్ళే వాళ్ళు కానివ్వండి, ఆ వాసనను భరించలేకపోతున్నాము అని చెప్పి ఇక్కడ స్థానికులు ఆందోళన కూడా వ్యక్తం చేయడం జరిగింది. అయితే చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీస్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి వచ్చే డ్రైనేజ్ వాటర్ అంతా కూడా దీంట్లో చేరినప్పటికీ ఇదంతా కలుషితం అయిపోయింది. ఈ వాటర్ని ఎక్కడ చూసినా కూడా అలా మొత్తం అంటే వాటిలోనే చెత్త చెదారం అంతా పేరుకుపోవడంతో ఆ వాసన కూడా భరించలేనంతగా వస్తుంది అని చెప్పేసి ఇక్కడ స్థానికులు కూడా వాపోతున్నారు. అయితే ఎంతో కాలం నుంచి ఈ ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేట్ సంస్థలు ఎవరైతే ఉన్నారో అక్కడ వాటి చెత్తను కూడా ఇక్కడికే తీసుకొచ్చి వేయడము, వీటి వల్ల కూడా ఎక్కువగా ఎప్పటికక్కడ చెత్త పేరుకుపోవడము, అండ్ ఆల్సో ఇక్కడికి వచ్చిపోయే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ వాసనని అసలు తీసుకోలేక చిన్నారులకు ఎవరైతే ఉన్నారో వారికి అనారోగ్య సమస్యలు కూడా వస్తున్నాయి ఈ వాసన వల్ల అని చెప్తున్నారు. ఇక రాత్రి అయితే మాత్రం ఇక్కడ నుంచి వచ్చేటువంటి దోమలు, ఈగలు వీటి వల్ల కూడా కలుషితం అయిపోయినటువంటి నీరు వల్ల కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాము అని చెప్పి చెప్తున్నారు. మనం ఈవెన్ విజువల్స్ లో కూడా చేసుకోవచ్చు, చెత్త గార్బేజ్ అంతా కూడా ఇక్కడే వేస్తున్నట్టు మనకు ఈజీగా అర్థమైపోతుంది. ఈ చుట్టుపక్కల చూసుకుంటే మనకు సిమెంట్ దిబ్బలో ఉన్నటువంటి కవర్స్ కానివ్వండి, లేకపోతే చెత్త కానివ్వండి, మురికి వాటర్ కానివ్వండి, డ్రైనేజ్ ఇవంతా కూడా మనకు కనిపిస్తున్నాయి. అయితే ఇది మాత్రమే కాకుండా అండ్ ఇక్కడ ఉన్నటువంటి చెత్తను కూడా మనం చూసుకున్నట్లయితే విజువల్స్లో ఆల్మోస్ట్ ఆల్ నల్లాస్ మనకు కనిపిస్తున్నప్పటికీ అక్కడంతా చెత్త కూడా మొత్తం పేరుకుపోయింది. ఆ బండల్ బండల్ ఆఫ్ గార్బేజ్ అని చెప్పొచ్చు, ఇదంతా కూడా ఇక్కడే ఉండిపోయింది. అండ్ ఇది మాత్రమే కాకుండా కొన్ని కొన్ని రాళ్ళు కూడా ఇక్కడికక్కడికి పడిపోవడం మనం విజువల్స్లో చూస్తూనే ఉన్నాము. ఇక్కడ ఉన్న బోర్డ్ సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో అంటే చిన్నారులు కానీ పెద్దవాళ్ళు కానివ్వండి ఎవరైనా సరే ఇక్కడ నుంచి వెళ్ళే దారిలో చూస్తున్నప్పటికీ అంటే ఇక్కడ ఇది వరకు లైక్ సిట్టింగ్ సీటర్స్ లాగా కొన్ని సీట్స్ కూడా ఉండేటివి. ఈవినింగ్ అయితే ఇక్కడికి వచ్చి హ్యాపీగా చెరువు మధ్యలో కూర్చొని అలా చెరువు అందాలను చూసేవారు, ఇక్కడ ఉన్న ఈ నీటిని చూసి ఆస్వాదించేవారు. అండ్ ఆల్సో ఇక్కడ మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో ఒకప్పుడు చేపల్ని కూడా పట్టేవారు. ఇప్పుడు ఈ డ్రైనేజ్ వాటర్ అంతా కూడా ఈ చెరువులో చేరుకోవడం వల్ల మత్స్యకారులకు కూడా చాలా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. అసలు చేపలు కూడా పట్టుకోలేకపోతున్నారు. చేపలు కూడా ఆ కలుషితమైన నీళ్ళు ఉండడం వల్ల అవి కూడా చనిపోతున్నాయి అని చెప్పి తెలుస్తుంది. అండ్ ఇక్కడ ఉన్న ట్వంటీ ఎయిట్ కాలనీస్ వరకు కూడా వాటర్ అంతా ఇక్కడ రావడం వల్ల కూడా చాలా జంతువులు కూడా వీటి వల్ల హానికి గురవుతున్నాయి, వాటి వల్ల ప్రాణాలు కూడా కోల్పోతున్నారు అని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ ఉన్న కొన్ని నగరాల పేర్లు కూడా మనం చూద్దాం. అంటే ఈ ట్వంటీ ఎయిట్ కాలనీస్లో అట్లీస్ట్ ఒక ఫైవ్ సిక్స్ కాలనీస్ అన్న వీటికి చాలా దగ్గరగా ఉంటాయి. నాలాలు కూడా లేకపోయినప్పటికీ ఇప్పుడు ఇంటి ముందు ఏదైనా ఆడవాళ్ళు కానివ్వండి నీళ్లు చల్లి కల్లాపి చల్లుకొని ముద్దు I mean ముగ్గులు అవన్నీ పెట్టుకోవాలన్నా కూడా అవి కూడా ఆ వాటర్ కూడా అంతా రోడ్ మీదకి వచ్చేసి ఇలా చెరువులోకి చేరిపోతుందనే చెప్పొచ్చు. ఈవెన్ విజువల్స్లో చూసుకుంటే క్లీన్ అండ్ గ్రీన్ అన్నది ఎక్కడా కూడా పాటించడం లేదనే తెలుస్తుంది. చాలా ఏళ్ళుగా ఈ సమస్య ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ఒక ఇక్కడ ఉన్నటువంటి పొలిటీషియన్స్ ఎవరైతే ఉన్నారో వారు కానీ లేకపోతే జీహెచ్ఎంసీ కార్మికులు కానివ్వండి, ఎవరు కూడా ఇక్కడికి వచ్చి క్లీన్ చేస్తున్నటువంటి సందర్భాలు కూడా కనిపించడం లేదనే చెప్పాలి. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గౌడ్తో Keerthana, Politikos reporting from Chintala Cheruvu, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.